జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్యపై ప్రత్యేక కథనం. 1906 నుండి 1922 వరకు జాతీయోద్యమాలతో పాటు మునగాల పరగణ నడిగూడెంలో జమీందారు రాజా బహదూర్ నాయిని రంగారావు కోరిక మేరకు నడిగూడెంలో నివాసముండి పత్తి మొక్కలలోని మేలు రకాలను పరిశోధనలో వినియోగించాడు. నడిగూడెంలో వ్యవసాయ క్షేత్రాన్ని నిర్మించాడు. ఈ పరిశోధనలలో కంబోడియా పత్తి అనే ఒక ప్రత్యేక రకమైన పత్తి మీద విశేష కృషి చేశాడు. ఈయన కృషిని ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం గుర్తించి ఆయనకు పత్తి వెంకయ్య అనే పేరు వచ్చింది. నడిగూడెంలోనే నేటి ఈ త్రివర్ణ పతాకాన్ని రూపొందించి స్థానిక రామాలయంలో పూజలు నిర్వహించి 1921 మార్చి 31, ఏప్రిల్ 1వ తేదీలలో బెజవాడలోని కాంగ్రెస్ మహాసభలో సమర్పించాడు. అంతేకాకుండా విద్య, శాస్త్రీయ రంగాలలో అనేక సేవలు చేశారు. బందరులోని జాతీయ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశాడు. వ్యవసాయ శాస్త్రం, చరిత్రలతో పాటు విద్యార్థులకు గుర్రపు స్వారీ, వ్యాయామం, సైనిక శిక్షణ ఇచ్చేవాడు. అప్పట్లో చైనా జాతీయ నాయకుడైన సన్యత్ సేన్ జీవిత చరిత్ర రాశాడు. ఇక క్రమంగా వెంకయ్య రాజకీయాల నుండి దూరమయ్యాడు. మద్రాసు వెళ్లి ప్రెసిడెన్సీ కాలేజీలో భూగర్భ శాస్త్రంలో పరిశోధనలు చేసి డిప్లొమా తీసుకున్నాడు. ఇక 1924 నుండి 1944 వరకు నెల్లూరులో ఉంటూ మైకా గురించి పరిశోధన చేశాడు. వజ్రకరూరు, హంపీలలో వజ్రాల గురించి విశేషంగా పరిశోధనలు జరిపి ప్రపంచానికి తెలియని వజ్రపు తల్లిరాయి అనే గ్రంథం రాసి 1955లో దాన్ని ప్రచురించాడు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం వెంకయ్యను ఖనిజ పరిశోధక శాఖ సలహాదారుగా నియమించింది. ఆ పదవిలో ఆయన 1960 వరకు పనిచేశాడు. అప్పటికి ఆయన వయసు 82 సంవత్సరాలు. ఇక స్వాతంత్ర దినోత్సవం అనగానే గుర్తొచ్చేది పింగళి వెంకయ్య రూపొందించిన రెపరెపలాడే మువ్వెన్నెల జెండా. మొట్టమొదటిగా 1947 ఆగస్టు 15న ఆవిష్కరించిన జెండాను మీరెప్పుడైనా చూసారా? ఆ జెండా ఎక్కడ ఉందో తెలుసా? చెన్నైలోని ఫోర్ట్ సెయింట్ జార్జ్ మ్యూజియంలో 12 అడుగుల పొడవు, 8 అడుగుల వెడల్పు గల జాతీయ జెండాను భద్రపరిచారు. దేశవ్యాప్తంగా స్వాతంత్రం వచ్చిన రోజు ఆవిష్కరించిన జెండాల్లో ఇది ఒకటి. ఇక దీనిని స్వచ్ఛమైన సిల్క్తో తయారు చేశారు. జాతీయ జెండా రూపుదిద్దుకున్న ఆ కోట నేడు శిథిలావస్థకు చేరుకుంది. రాష్ట్ర ప్రభుత్వం మరియు పర్యటన శాఖ వారు జోక్యం చేసుకుని వారి ఆధ్వర్యంలో ఆ కోటను పర్యాటక ప్రాంతంగా మార్చాలి అని ఆ ప్రాంతవాసులు కోరుకుంటున్నారు. ఆ కోట కోదాడ పట్టణంకు విజయవాడ నుండి హైదరాబాద్ వెళ్లే మార్గ మధ్యలో 15 కిలోమీటర్ల దూరంలో ఉంది.